నమస్తే అండి, aasritajyothishyamకి స్వాగతం. మనం ఈరోజు ఎపిసోడ్లో మేష లగ్నం నుంచి కన్యా లగ్నం వరకు ఏప్రిల్ మాసంలో గోచార మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకుందామండి. ఈ మాసంలో రకరకాలైనటువంటి విశేషాలు జరుగుతాయండి. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం అన్నది ఈ మాసంలో వస్తుందండి. అయితే ఇది ఇండియాలో కనపడదు. ఉత్తర America, Pacific Ocean, Japan, Australia ఇలాంటి ఏరియాలోనే రావడం జరుగుతుందండి. ఇంకా ఉగాది కొత్త సంవత్సరం రావడం కూడా జరుగుతుంది. సో ఈ మాసంలో గ్రహాలన్నీ మూడు క్షేత్రాల్లోనే కాన్సన్ట్రేట్ చేయడం అన్నది జరుగుతుందండి. ఈ మూడు క్షేత్రాల్లో కూడా ఒకళ్ళు కొంత సమయానికి ఒకళ్ళు డామినేషను, ఇంకో కొంత సమయానికి వేరే వాళ్ళ డామినేషను ఇలా చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ డామినేషన్లో మొత్తం అన్ని గ్రహాలు కూడా వీక్ అవ్వడం అన్నది జరుగుతుంది. సో అన్ని గ్రహాలు పోరాడి ఏ గ్రహానికి కూడా బలం లేనటువంటి సిచ్యువేషను కలిగి ఉంటుంది. అంటే వార్ వన్ సైడ్గా ఉండదు. కొంత కొన్ని రోజులకి కొంతమంది, కొన్ని రోజులకి కొంతమంది విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆ విజయం సాధించే వాళ్ళు కూడా బాగా పోరాడి అలిసిపోయి నీరసించిపోయినట్టుగా అవుతారు. అంటే ఓడిన వారికి లేదా విజయం సాధించిన వారికి పెద్దగా ఆ సంతృప్తిని ఇవ్వదు. ఏదో విజయం సాధించామంటే విజయం సాధించాము, ఓడాము అంటే చివరి దాకా పోరాడి ఓడాము అన్నట్టుగా ఉంటుంది. సో కాబట్టి ఈ సమయాలలో మొత్తం అన్ని లగ్నాల వారు వారి యొక్క తెలివితేటలు, లౌక్యము, కృషి ఇవన్నీ చాలా ముఖ్యమండి. ఇవి ఎవరైతే బాగా యూటిలైజ్ చేసుకోగలుగుతారో వారిదే విజయం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మ జాతకంలో ఈ పాపగ్రహాల యొక్క దశలు అయిపోయినట్లయితే అటువంటి నెగిటివ్ సిచ్యువేషను, అగమ్య గోచరమైనటువంటి సిచ్యువేషను ఉండదండి. చక్కగా ముందుకి వెళ్ళిపోగలుగుతారు. అలాగే ఎవరైతే తెలివితేటలు, లౌక్యము, కృషి ఎవరైతే చేయగలుగుతారో ముందుకు దూసుకుపోగలుగుతారు. మిగతా వాళ్ళందరూ వెనకబడిపోతారు. కాబట్టి ఈ మాసంలో చాలా తెలివితేటలు, బుద్ధిని ఉపయోగించుకుని మీరు ముందుకి వెళ్తారని నేను ఆశిస్తున్నాను. అయితే ఏ లగ్నానికి ఏ విధంగా ఉంది అన్నది మనం ఈ రోజు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. Let's start. So ఇది ఏప్రిల్ మాసం ఒకటో తారీఖు ఏప్రిల్ నుంచి ముప్పయో తారీఖు ఏప్రిల్ వరకు అండి ఈ మాస ఫలితాలు. ఈ మాసాన్ని మనం రెండు భాగాలుగా విభజించుకోవడం జరిగింది. ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా, పదమూడో తారీఖు నుంచి ముప్పయో తారీఖు దాకా రెండు విధాలుగా మనం విభజించుకుని చెప్పడం జరుగుతుందండి. సో ఈ ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలని డామినేట్ చేస్తే, పదమూడో తారీఖు నుంచి కొన్ని గ్రహాలు వేరే గ్రహాలని డామినేట్ చేయడం జరుగుతుంది. సో మనం అన్ని లగ్నాల యొక్క ఫలితాలు తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ డిగ్రీల్లో ఉన్నాయి, ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అన్నది ఒకసారి చూద్దామండి. మొత్తం ఈ ఆరు గ్రహాలు మూడు క్షేత్రాల్లోనే కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఏదైనా ఒకే క్షేత్రంలో పాపగ్రహాలు శుభగ్రహాలు ఒక చోట ఉన్నట్లయితే గ్రహ యుద్ధము జరుగుతుంది. గ్రహ యుద్ధం జరిగేటప్పుడు లాస్ట్లో చివరగా ఎవరైతే తక్కువ డిగ్రీల్లో ఉంటారో వారే విజయం సాధిస్తారు. ఎక్కువ డిగ్రీల్లో ఉండేవారు ఓడిపోవడం జరుగుతుంది. అయితే వారిద్దరి మధ్యన గ్రహ యుద్ధం జరిగి ఆ యొక్క భావాలని తీవ్రమైనటువంటి ప్రభావితాన్ని చేయడం జరుగుతుంది. అంటే అది మంచిదైనవండి చెడుదైనవండి, మొత్తం అన్ని లగ్నాలకి ఆ భావాన్ని కొంచెం ప్రెషర్ని కలగజేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రెషర్ ఉన్నంతసేపు ఆ భావాలు ఏ లగ్నానికి సంబంధించినవో దానికి సంబంధించి కొంచెం ఓర్పు సహనం అన్నది ఉండవలసి ఉంటుంది. లేకపోయినట్లయితే ఆవేశపూరితంగా ఆ సమయాలలో ఎవరైతే ముందుకు వెళ్తారో వారికి అపజయం కలగడానికి ఆస్కారము ఉంటుంది. లేదా అనవసరమైనటువంటి ఖర్చులు, లేకపోతే తీవ్రమైనటువంటి శ్రమ ఇటువంటి కలగడానికి ఆస్కారము ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో మీరు జాగ్రత్తగా ఉండటం అన్నది ఇంపార్టెంట్. ఇంక ఒకటో తారీఖు చూసినట్లయితేనండి, సూర్యుడు పదిహేడు డిగ్రీల పంతొమ్మిది నిమిషాలు ఇతను మీనంలో ఉన్నాడండి. కుజుడు పన్నెండు డిగ్రీల ముప్పై ఎనిమిది నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. బుధుడు రెండు డిగ్రీల యాభై ఆరు నిమిషాలు ఇతను మేషంలో ఉన్నాడు. గురువు ఇరవై మూడు డిగ్రీల ఆరు నిమిషాలు ఇతను మేషంలో ఉన్నాడండి. ఇక్కడ గురువుని బుధుడు డామినేట్ చేస్తూ ఉన్నాడు. గురువు ఎవరండి? గురుపాలిత lagnam. బుధుడు ఎవరండి? శనిపాలిత lagnam. అంటే ఈ మేష రాశి ఏదైతే ఉందో ఈ మేష రాశిని శని పాలితులు డామినేట్ చేయడం జరుగుతుంది. అదే అదే విధంగా శుక్రుడు zero degrees twenty two minutes మీనంలో ఉన్నాడండి. ఇతను ఎవరండి? శుక్రుడు శనిపాలిత లగ్నాల వారు. సూర్యుడు ఎవరండి? గురుపాలిత లగ్నాల వారు. ఇక్కడ కూడా గురుపాలిత లగ్నాన్ని శనిపాలిత లగ్నాల వారు డామినేట్ చేయడం జరుగుతుంది. ఇంకా శనీశ్వరుని తీసుకుంటే పంతొమ్మిది డిగ్రీల ఇరవై రెండు నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. సో శనీశ్వరుడు పంతొమ్మిది డిగ్రీల్లో ఉంటే కుజుడు ఎంత ఉన్నాడండి? పన్నెండు డిగ్రీల్లో ఉన్నాడు. ఇక్కడ కుజుడు ఎవరండి? గురుపాలిత లగ్నాల వారు. శని శని ఎవరు? శనిపాలిత లగ్నాల వారు. ఇక్కడ శనిపాలిత లగ్నాలని గురుపాలిత లగ్నము అయినటువంటి కుజుడు డామినేట్ చేయడం జరుగుతుంది. అంటే రెండు భావాలని శనిపాలిత లగ్నాల వారు డామినేట్ చేసినట్లయితే ఒక భావాన్ని గురుపాలిత లగ్నాల వారు డామినేట్ చేయడం జరుగుతుంది. ఈ మొదటి రాశి మనం మొదటి రాశి చక్రం చూసినట్లయితే, ఇంకా రెండో రాశి చక్రం చూసినట్లయితే ఎలా ఉందండి? ఇది పదమూడో తారీఖు అండి. సూర్యుడు సరిగ్గా మేషంలోకి ఎంటర్ అయిన సమయం. సో సూర్యుడు మేషంలోకి వెళ్ళాడు, జీరో డిగ్రీస్ జీరో మినిట్స్. కుజుడు ఇరవై రెండు డిగ్రీల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉన్నాడు. సో ఇక్కడ చూడండి, సూర్యుడు ఏం చేశాడు? మేషంలోకి వెళ్ళాడు. మేషంలోకి వెళ్ళి అక్కడ గురువుని సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ సమయాలలో బుధుడు ఎక్కడ ఉన్నాడంటే ఇరవై ఏడు డిగ్రీల నాలుగు నిమిషాలు ఇతను వక్రించి మరలా తిరిగి మీనంలోకి వస్తాడు. అస్తమించి కూడా ఉండటం జరుగుతుంది. సో ఇక్కడ ఏం జరిగింది? గురుపాలిత లగ్నాలైనటువంటి గురువుని గురుపాలిత లగ్నాలైనటువంటి సూర్యుడు బలపరిచి ఆ యొక్క క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు, అంటే పాజిటివ్ గా తీసుకెళ్తాడు. ఇప్పుడు దాకా బుధుడు ఉండి దాన్ని నెగిటివ్ చేశాడు. బుధుడు ఏం చేశాడు? వెనక్కి వచ్చేసాడు. సూర్యుడు ముందుకు వెళ్ళాడు. సో సూర్యుడు గురువు ఇద్దరు గురుపాలిత లగ్నాలకి శుభులవుతారు. సో శుభులైనప్పుడు ఆ యొక్క క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. గురుపాలిత లగ్నాల్లో మీన కర్కాటక లగ్నం వారికి తప్పుతాయి. అలాగే బుధుడు వెనక్కి వచ్చేసాడు. సో ఇక్కడ శుక్రుడు బుధుడు కూడా శనిపాలిత లగ్నాల వారే. సో ఈ క్షేత్రాన్ని శనిపాలిత లగ్నాల వారు డామినేట్ చేయడం అంటే ప్రభావితం చేస్తారు. Mesha rashi యొక్క క్షేత్రాన్ని గురుపాలిత లగ్నాల వారు ప్రభావితం చేస్తారు. కుజుడు ఎక్కడికి వెళ్ళాడండి? ఇరవై రెండు డిగ్రీలు వెళ్ళాడు. శని ఇరవై డిగ్రీల నలభై ఆరు నిమిషాలు. అంటే మళ్ళా కుజుడిని శనీశ్వరుడు డామినేట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దాకా కుజుడు శనీశ్వరుని డామినేట్ చేశాడు, ఇక్కడ కుజుడిని శనీశ్వరుడు డామినేట్ చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా కొన్ని కొన్ని రోజుల్లో గ్రహాలని ప్రభావితం చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ముందుకి వెనకకి మారటం వల్ల ఇద్దరూ వీక్ అయిపోతారు. సో ఇద్దరూ వీక్ అయిపోతారు అంటే ఆ లగ్నాల వారు అందరికీ తీవ్రమైనటువంటి శ్రమ, ఆందోళన, అధికమైనటువంటి ఖర్చులు, అనారోగ్యాలు, భావ విభేదాలు, ఇలా రకరకాలుగా ప్రజలలో పలుకుబడి ఇలా రకరకాలుగా మారుతూ ఉంటుంటుంది. కాబట్టి ఈ సమయాలలో ఎవరు ఎంత తెలివితేటలతోనూ ఎంత కృషిగాను చక్కగా ముందుకి ధర్మంగా ముందుకు వెళ్ళగలుగుతారో వారే విజయాన్ని సాధించడానికి ఆస్కారము ఉంటుంది ఈ మాసంలో. ఇంకా చూసినట్లయితేనండి, బుధుడు తొమ్మిదో తారీఖు ఏప్రిల్ నాడు అంటే నైట్ తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి ఇతను మీనంలోకి వచ్చేస్తాడండి. సో వక్రించి వెనక్కి రావడం అన్నది జరుగుతుంది. సూర్యుడు పదమూడవ తారీఖు తొమ్మిది గంటల ఐదు నిమిషాలు ఇతను నైటు మేషంలోకి ఎంటర్ అవుతాడు. ఇంకా కుజుడిని చూసినట్లయితే ఇతను ఇరవై మూడో తారీఖు మార్నింగ్ ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి మీనంలోకి ప్రవేశిస్తాడు. ఇంకా శుక్రుడిని చూసినట్లయితే ఇరవై నాలుగో తారీఖు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నైటు మేషంలోకి ప్రవేశిస్తాడు. అంటే కుజుడు మీనంలోకి ప్రవేశించి ఈ కుజ క్షేత్రాన్ని శనిపాలిత లగ్నాల వారు డామినేట్ చేస్తున్న దాన్ని ఇతను డామినేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇదే సమయాలలో శుక్రుడు నెక్స్ట్ రోజే మేషానికి వెళ్ళి గురుపాలితులు డామినేట్ చేస్తున్నటువంటి ఈ క్షేత్రాన్ని శుక్రుడు వెళ్ళి శనిపాలిత లగ్నాల వారు డామినేట్ చేయడం జరుగుతుంది. ఇలా మొత్తం అంతా కలియ బిసికినట్టు ఉందండి. ఎవరికి స్వతహాగా లీడ్ అన్నది లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండటం, ఎంతో నేర్పుతో వ్యవహరించడం అన్నది చాలా ముఖ్యం. ఎవరైతే అలా నేర్పుగా వ్యవహరించగలుగుతారో వారే విజయాన్ని సాధిస్తారు. మిగతా వాళ్ళందరికీ ఓటమి తప్పదు. ఇంక ఈ మేష లగ్నం వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, వీరికి శారీరకమైనటువంటి శ్రమ అన్నది చాలా ఎక్కువగా ఉంటుందండి.
అలాగే కలత్రంతో భావ విభేదాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. విందు వినోదాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. అలాగే బుద్ధి అన్నది ఒక్కొక్కసారి మందకొడిగా ఉండడానికి లేదా స్ఫురణ కలగపోవటం ఇటువంటివన్నీ జరగడానికి ఆస్కారము ఉంటుంది. విద్యార్థులకి కొంచెం మిక్స్డ్గా ఉందని చెప్పవచ్చు. కాబట్టి వారు కొంచెం తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది. లేకపోతే ఉత్తీర్ణత అవ్వటం అన్నది చాలా కష్టమండి. అలాగే విదేశాలకి వెళ్ళాలనుకునే వారికి, అంటే విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి, ఉద్యోగం చేయాలనుకునే వారికి కూడా మిక్స్డ్గా ఉంది. కాబట్టి ఆచితూచి మీరు అన్ని జాగ్రత్తలు తీసుకునే ముందుకు వెళ్ళటం అన్నది ఇంపార్టెంట్. అలాగే శత్రు రోగ రుణ బాధలు బాగా పెరగడానికి ఆస్కారము ఉంటుంది. లేడీస్కి అయినట్లయితే పీసీఓడి సమస్యలు, అండకోశ వ్యాధులు ఇటువంటి రావడానికి ఆస్కారము ఉంటుంది. మగవారికి ప్రొస్టేట్కి సంబంధించినటువంటి సమస్యలు, యూరినరీ సంబంధించినటువంటి సమస్యలు, హెర్నియాకి సంబంధించినటువంటి సమస్యలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త సూచన. అధికమైనటువంటి ఖర్చులు ఉండడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కూడా ఆస్కారము ఉందండి. లేడీస్ నుంచి అవమానాలు పొందడానికి కూడా ఆస్కారము ఉంది. కాబట్టి జాగ్రత్త సూచన. అయితే చర ఆస్తులని బాగా సంపాదించుకోగలుగుతారు. బంగారం, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇటువంటివన్నీ బాగా సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్యాలు, తీర్థయాత్రలు పాల్గొనడానికి కూడా ఆస్కారము ఉంటుంది. మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ముందుకు వెళ్ళటం ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి అవి అధిక నష్టాలను ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇంకా పదమూడవ తారీఖు నుంచి మనం చూసుకున్నట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కంటిన్యూగానే జరుగుతూ ఉంటుంటాయండి. అయితే ఇక్కడ మీకు మార్పు గమనించవలసింది, మీ కలత్రంతో మంచి అన్యోన్యంగా ఉండడానికి, విందు వినోదాలలో పాల్గొనడానికి ఆస్కారము ఉంటుంది. ఎవరికైతే వివాహం చేయదలుచుకున్నటువంటి మేష లగ్న జాతకులు ఉంటారో ఇప్పుడు నుంచి సరైనటువంటి సమయము ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు దాకా బాగాలేదండి. సో తొమ్మిదో తారీఖు దాటిన తర్వాతే వివాహం కుదుర్చుకోవడం కానీ, వివాహాలు చేయటం కానీ ఇటువంటివన్నీ చేసుకోవడానికి మంచిది. అలాగే అకస్మాత్తుగా మీకు ధన నష్టం జరగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా మిగతాయన్నీ నేను ఇందాక చెప్పినట్టుగానే ఉంటాయండి. See you next lagnam. ఇంకా ఈ వృషభ లగ్న జాతకులకి ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రెషర్ ఉండడానికి ఆస్కారం ఉంది. మీ పై అధికారుల నుండి కొంచెం ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం శాంతంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళటం అన్నది ఇంపార్టెంట్. త్వరపడటం అన్నది మంచిది కాదు. అలాగే స్థిర ఆస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఓర్పుగా ముందుకు వెళ్ళండి. లేకపోయినట్లయితే అనవసరమైనటువంటి తగాదాలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. మీకు అకస్మాత్తుగా ధన లాభం జరగడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే గవర్నమెంట్ వారి నుంచి మంచి సపోర్ట్ అన్నది లభిస్తుంది. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. మంచి స్ఫురణ అన్నది కలుగుతుంది. ముఖ్యంగా కళా రంగాల మీద ఉండేటువంటి ఆసక్తి ఉండేవారికి, మాతృ విద్య మీద ఉండేటువంటి ఆసక్తి ఉన్నవారికి, లేదా చిన్న పిల్లలకి ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. అలాగే మీ చుట్టుపక్కల లేదా మీ గ్రామంలో మంచి అధికారాన్ని మీరు కలిగి ఉంటారు. శత్రు రుణ రోగ బాధలు అన్నవి ఏమీ ఉండవండి. వడ్డీ వ్యాపారం చేస్తున్న వారికి లేదా ఇంజనీర్స్కి లేదా ఫైనాన్షియల్ వ్యవహారాలు చూసే వారికి, డాక్టర్స్కి, లాయర్స్కి కూడా ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. మీ కలత్రంతో మంచి అన్యోన్యంగా ఉండడానికి కూడా ఆస్కారము ఉంటుంది. వివాహం చేయదలుచుకునే వారికి ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. ఈ ఏప్రిల్ మాసం అన్నది మీకు మంచి సమయం అండి. మరలా అతి త్వరలోనే ఈ శుక్రుడు గురువు కూడా అస్తమించి ఉండటం అన్నది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వివాహం చేయదలుచుకునే వారు ఉన్నట్లయితే ఈ ఏప్రిల్ మాసంలో త్వరపడండి. మీ కలత్రంతో విందు వినోదాలలో ఉండడానికి ఆస్కారము ఉంటుంది. ఇంకా పదమూడవ తారీఖు నుంచి చూసినట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే చెప్పడం జరిగిందో అది అన్ని కంటిన్యూస్ గానే ఉంటాయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంచెం ఉపశమనం కలగడానికి ఆస్కారం ఉంటుంది. పూర్తిగా ఉపశమనం ఉండదు కానీ కొంచెం ఉపశమనం జరగడానికి ఆస్కారం ఉంటుంది. See you next lagnam. ఇంకా ఈ మిథున లగ్నం వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ చర ఆస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
లేకపోయినట్లయితే మీ చరాస్తులు ఊరికనే ఖర్చు అవడానికి ఆస్కారము ఉంటుంది. మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా కళారంగాలలో ఉండేవారికి, మీడియా రంగాలలో ఉండేవారికి, సంగీత సాహిత్యాల మీద అభిరుచి ఉండేవారికి, లేదా మాతృ విద్య మీద మీరు బోధనలు, టీచర్ జాబ్స్ ఇటువంటి చేస్తున్న వారికి, కమ్యూనికేషన్ రంగాలలో ఉండేవారికి కూడా ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే వాహన రంగాలలో ఉండేవారికి, పశువులు ఇటువంటి వృత్తుల మీద ఆధారపడే వారికి కూడా ఇది చాలా మంచి సమయం అండి. ఈ సమయాలలో మీరు వాహనం ఏదైనా తీసుకోవాలనేటువంటి ప్లానింగ్ లేదో ఉన్నట్లే ఏదైనా ఉన్నట్లయితే ఇది చాలా మంచి సమయం అండి. చక్కటి వాహనం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే వాహన సౌఖ్యం కూడా ఉంటుంది. అలాగే మీకు అకస్మాత్తుగా ధన లాభం జరగడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మీరు ట్రేడింగ్ కానీ లేదా ఎందులో అయినా ఇన్వెస్ట్మెంట్లు చేసినట్లయితే అందులో అకస్మాత్తుగా ధన లాభం జరగడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థులకి చాలా చక్కటి సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసే వాళ్ళకి లేదా ఫైనాన్స్ వ్యవహారాలు, ఎంబీఏ, సిఏ ఇటువంటి చేసేవారికి, డాక్టర్ సంబంధించి లేదా లాయర్కి సంబంధించి ఏమైనా చదువుకునేటువంటి విద్యార్థులకి లేదా రీసెర్చ్ డిపార్ట్మెంట్లో ఉండే వారికి కూడా ఇది చాలా మంచి సమయం. అలాగే శత్రు రోగ రుణ బాధలు అన్నవి ఉండవండి. వడ్డీ వ్యాపారస్తులకి, లాయర్లకి లేదా డాక్టర్లకి మంచి ప్రాక్టీస్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మీ కలత్రంతో కొంచెం భావ విభేదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. వితండంగా వాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త సూచన. ఇంకా పదమూడవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కంటిన్యూగానే జరుగుతూ ఉంటుంటాయండి. అయితే విద్యార్థులకి మాత్రం కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు. వారు తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది ఉత్తీర్ణత సాధించడానికి. లేకపోయినట్లయితే వారు అపజయాన్ని మూటకట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అధికార భంగం జరుగుతుంది. ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో పదవీచ్యుతులు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కూడా సస్పెండ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త సూచన. ఇంకా మిగతా అన్నీ నేను ఇందాక చెప్పినట్టుగానే ఉంటాయి. See you next lagnam. ఇంకా కర్కాటక లగ్నం వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ చర ఆస్తులు ఊరికనే ఖర్చు అవడానికి ఆస్కారం ఉంటుంది. పిత్రార్జితాన్ని ఖర్చు పెడతారు. తండ్రితో సరైనటువంటి సత్సంబంధాలు ఉండవు. ఆడవారి వలన ధనం ఖర్చు అవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. మీ పై అధికారుల నుండి విమర్శలను ఎదుర్కొంటారు. అలాగే మీ స్థిర ఆస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తగువులు రావడానికి కూడా ఆస్కారము ఉంటుంది, లేదా దాని మీద కోర్టు కేసులు ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి స్థిరాస్తులు తీసుకోవాలనుకున్నా లేదా అమ్మాలనుకున్నా కొంచెం జాగ్రత్త వహించండి. విద్యార్థులకి ఇది చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. చాలా మందకొడిగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. స్ఫురణ అన్నది కలగదు. కాబట్టి బాగా ఎక్కువగా కష్టపడాలి. లేకపోయినట్లయితే మర్చిపోవటం లేదా ఒకదాని బదులు ఒకటి రాయటం, దానివల్ల ఉత్తీర్ణత సాధించడం అన్నది కష్టమవుతుంది. మీ శత్రు రుణ రోగ బాధలు తీరుతాయండి. మీరు బంగారానికి సంబంధించి ఏమైనా లోన్లు తీసుకోవాలనుకుంటే ఇది చాలా చక్కటి సమయం అని చెప్పవచ్చు. మీ వాక్కుని చాలా కంట్రోల్గా ఉంచుకోవడం ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి మీ వాక్కు వలన కుటుంబంలో అన్యోన్యత అన్నది క్షీణిస్తుంది. అనవసరమైనటువంటి తగాదాలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. ఆడవారి నుంచి అవమానాలు పొందడానికి కూడా ఆస్కారము ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రమాదాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా పదమూడవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కంటిన్యూగానే ఉంటాయండి. ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. కాబట్టి కర్కాటక లగ్నం వారికి చాలా జాగ్రత్తగా ఉండటమే ఇంపార్టెంట్. See you next lagnam. ఇంకా ఈ సింహ లగ్నం వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంటుంది అన్నది చూసుకుంటేనండి, వీరు వాక్కుని కొంచెం కంట్రోల్గా ఉంచుకోవడం ఇంపార్టెంట్. లేకపోతే లేడీస్ నుంచి అవమానాలు పొందడానికి ఆస్కారము ఉంటుంది. కుటుంబ అన్యోన్యత అన్నది క్షీణిస్తుంది. అలాగే సోదర సోదరుల నుంచి సరైనటువంటి సహకారం అన్నది లభించదు. అలాగే బావ భావమరుదుల నుంచి కూడా సరైనటువంటి సహకారం లభించదు. దానివల్ల ధైర్యోత్సాహాలు అన్నవి సన్నగిలుగుతాయి. స్థిరాస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. స్థిరాస్తులు ఏవి కలిసి రావు, ఉన్నవి సాటిస్ఫాక్షన్గా ఉండదండి.
అలాగే అగ్నిగండాలు, వాహన గండాలు ఉండడానికి ఆస్కారము ఉంది. వ్యసన బారిన పడడానికి కూడా ఆస్కారము ఉంది. కాబట్టి జాగ్రత్త సూచన. చర ఆస్తులు ఊరికినే ఖర్చు అయిపోతాయండి. కుండకి చిల్లు పడినట్లుగా చర ఆస్తులు ఖర్చు అవుతాయి. కాబట్టి చర ఆస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. మీ కలత్రంతో ఒక్కొక్కసారి భావ విభేదాలు రావడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ఎంత సైలెంట్గా ఉన్నట్లయితే అంత మంచిది. అయితే శుభ సూచనలు ఏమైనా ఉన్నాయి అని అనుకున్నట్లయితే గురువులకి ఇది చాలా మంచిది. అంటే ఆధ్యాత్మికమైనటువంటి గురువులకు కానీ లేదా టీచర్స్ ఉద్యోగస్తులకి మాత్రం ఇది సరైనటువంటి సమయము. అలాగే విద్యార్థులకి కూడా ఇది చక్కటి సమయం అని చెప్పవచ్చు. ఇంకా పదమూడవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ కంటిన్యూగానే జరుగుతాయండి. అయితే ఇక్కడ చిన్న మార్పు ఏంటంటే సోదర సోదరుల నుంచి సహకారం అన్నది లభిస్తుంది. దానివల్ల ధైర్యోత్సాహాలు అన్నవి కలుగుతాయి. ఇంకా నెగిటివిటీ చూసుకున్నట్లయితే కలత్రంతో భావ విభేదాలు కొంచెం ఎక్కువగా జరగడానికి ఆస్కారము ఉంటుంది. దాని వలన ఎవరికి వారు యమునా తీరే అన్నట్టుగా దూరం దూరంగా మసులుకోవడానికి ఆస్కారము ఉంటుంది. దానివల్ల విందు వినోదాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. ఆరోగ్యం విషయాలలో జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. See you next lagnam. ఇంకా కన్యా లగ్నం వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ వాక్కు వలన ఇతరులని బాగా ఆకట్టుకోగలుగుతారు. దానివల్ల కుటుంబ అన్యోన్యత అన్నది బలపడుతుంది. అయితే మీ స్థిరాస్తుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్థిరాస్తుల విషయాలలో సంతృప్తిని కలగజేయదు. మీ స్థిరాస్తులు ఏమైనా తీసుకోవాలనుకున్నా లేదా అందులో చిక్కులు రావడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే శత్రు రోగ రుణ బాధలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. కుక్కల వలన కానీ ఎద్దుల వలన కానీ ప్రమాదాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. మీ కలత్రంతో విందు వినోదాలలో పాల్గొనడానికి ఆస్కారము ఉంటుంది. మీరు ఏ కార్యక్రమము తలపెట్టినా ఆ కార్యక్రమాలలో విజయాలు సాధించడానికి కూడా ఆస్కారము ఉంటుంది. మంచి సమయ స్ఫూర్తిని కలిగి ఉంటారు. ఇంకా పదమూడవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితేనండి, మీరు చాలా ఆరోగ్యంగా ఉండడానికి, మంచి ఆకర్షణీయంగా ఉండడానికి కూడా ఆస్కారం ఉంది.
అయితే మీకు ఎక్కువగా కోపం రావడానికి ఆస్కారము ఉంది. దానివల్ల అనవసరమైనటువంటి భావ విభేదాలు రావడానికి, కుటుంబ అన్యోన్యత క్షీణించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. అలాగే శత్రు రోగ రుణ బాధలు కొంచెం మిక్స్డ్గా ఉన్నాయని చెప్పవచ్చు. ఒక్కొక్కసారి అధికమైనటువంటి ఖర్చులు జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇక మిగతాయన్నీ సేమ్ యాజ్ it ఈజ్గానే ఉంటాయండి. See you next one. So ఏది ఏమైనప్పటికీ
అన్ని లగ్నాల వారికి.
బాగా ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉండడానికి ఆస్కారము ఉంటుందండి. కాబట్టి కొంచెం ఓర్పు, సహనంతో, తెలివితేటలతో దానిని లౌక్యంగా తప్పించుకోవటం, ముందుకు వెళ్ళగలిగినట్లయితేనే వారికి ఏప్రిల్ మాసం అన్నది చక్కగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. లేక లేకపోయినట్లయితే, డీలా పడినట్లయితే, లేదా ఆవేశంగా తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు చెడు ఫలితాన్ని తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.